మన దేశంలోనే బెస్ట్ వెన్ హాస్పిటల్ ఇంకా నువ్వు అడగచ్చు ఎన్ని జరుగుతుంటే మీరేం చేస్తున్నారని మా అధికారమే మాకు అడ్డమైంది ప్రకాష్ గారిని టచ్ చేస్తే చాలు మినిస్టర్స్ నుంచి ఫోన్ కాల్స్ ఒక్కడుగు ముందుకేస్తే చాలు వెనక్కి రమ్మని హైకమాండ్ నుంచి ఆర్డర్స్ నా దృష్టిలో ప్రకాష్ ని అరెస్ట్ చేయకపోవడం ఎంత తప్పో నిన్ను అరెస్ట్ చేయడం కూడా అంతే తప్పు ఇదిగో నీ పర్స్ తమ్ము డెడ్ బాడీ దగ్గర దొరికింది పార్థవ నిశ్చింతగా ఊరెళ్ళి నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు చూడు నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఆ ప్రకాష్ని కాని వాడి మనుషుల్ని కాని ఏమైనా చెయ్యి నీ వెనక నేనున్నాను ఆల్ ది బెస్ట్ 나, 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 కాలేజీ కుర్రాడు ఎవర్లా ఎక్కడ ఉంటాడు వాడు చెప్పు పేషెంట్ డిస్టర్బ్ చేయకండి అతని ఇప్పుడే కోమా నుంచి కోలుకున్నాడు చనిపోయే ప్రమాదం ఉంది రే నా తమ్ముడు ఆల్రెడీ చచ్చిపోయాడురా రా వెళ్ళు చెప్పు అన్న వాడు ఎక్కడ ఉంటాడో తెలియదు కానీ వాడితో పాటు స్కూల్ కుర్రాడు కూడా ఉన్నాడు అన్నా రే వీడిని బండి ఎక్కించాడు అలాగా అన్నా మర్యాదగా చెప్పు ఎవరు తెలియకుండానే వాడితో మీ కొడుకుని స్టేషన్కి పంపించారా చెప్పు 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 తెలియకుండానే వాడితో స్టేషన్కి పంపించావా చెప్పవే

ఎప్పటికైనా చెప్పవే ఓడు నా చేతిలో చావాలి వాడి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్ ఇది వాడి ఫోటో అన్నా వీడే వీడే నా తమ్ముడు చంపింది వీడే చావును తలుచుకున్నట్ట అంత మగాడివా ఇప్పుడు తలుచుకోరా ఎవరిని తలుచుకుంటావు సరే ఆలోచించి ప్రకాష్ ఇప్పుడు నా ఆలోచన ఆవేశం అంతా పార్థుగాడి చావు గురించి ఆల్రెడీ నా మనుషులు వెళ్లారు ఐదు నిమిషాల్లో వాడిని కాదు వాడి శవాన్ని తీసుకొస్తారు జీవితంలో ఏ తప్పైతే చేయకూడదు అదే చేశావు నన్ను నన్ను టెన్షన్ పెట్టావు నా మూలంగా అభరిశుభం తెలియని తల్లిదండ్రులు చంపి విన్ని అడుకు దిని అనాథం చేశావు నీ వల్ల అన్యాయం అయిపోయిన ఈ పసివాడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా నా పెళ్లికి పంతులు పంచాంగం చూసి పెట్టిన ముహూర్తం ఈ ఇరవై ఎనిమిది అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటా నీ ప్రతి అడుక్కి ఎదురొస్తా నీ రౌడీ రాజ్యాన్ని నేల కూలుస్తా నీ రాక్షం వల్ల ఇప్పుడు వీడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో అదే స్థితికి నిన్ను తెచ్చి నడి రోడ్డు నడి రోడ్డు మీద నిలబెడతా దానికి నేను పెట్టిన ముహూర్తం ఈ నెల పంతొమ్మిది తెచ్చుకో నీ బ్రాంచీల నుండి జనాలని తెచ్చుకుంటావో నీ గొడవల నుండి ఆయుధాలు తెచ్చుకుంటావో ఒరే ప్రకాష్ పొరపాటున నా పొరచేయి తగిలితేనే పైకి పోయాడు నీ తమ్ముడు అదే నే మనసు పెట్టి పిడికిలు బిగించుకొట్టానంటే పునర్జన్మ లేకుండా పోతావు మళ్ళీ చెబుతున్నా నేను ఒంటరి నీ మనుషులు వందలైనా వేలైనా ఏరి పారేస్తానా పార్థు హీరో నీకోసం ఎన్ని చోట్ల వెతిగానో తెలుసా ఏంటి ఏంటి అలా చూస్తున్నారు ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని రక్షించడానికి వస్తాడు ఒకడొస్తాడు అని మీరంతా ఎదురు చూస్తున్నారు కదా వాడే వీడు ఆ తంబుని చంపిన మగాడు అంతేకాదు ఈ రోజు అప్రకాష్ ఇంటికి వెళ్ళి వాడి మనుషుల్ని ఎరగొట్టి నిలబెట్టి వాడికి వార్నింగ్ ఇచ్చి తిరిగొచ్చిన ఏకైక మోనగాడు బాబు నా కూతురు ఏనాటికన్నా కనిపిస్తుందని గత ఆరేళ్లుగా ఎదురు చూసి చూసి జీవోత్సవంలా బ్రతుకుతున్నాను నిన్ను చూశాక నా కూతురు కనిపించలేదనే బాధ లేదు ఇక నుండి ఏ తండ్రికి నాలాంటి పరిస్థితి రాదు అని ఆనందంగా ఉంది బాబు అన్నయ్య నేను రోజు ఈ డిబ్బిలో డబ్బులు వేసి దేవుడిని కోరుకుంటాను మా నాన్న చంపిన తంబుగని చంపేమని కానీ ఇవ్వాల్సిన దేవుడికి కాదు నీకు తీసుకో అలాగా ఆశ్చర్యపోతావేం బాబు ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టేవాడు దాహంతో ఉన్న వాడికి నీళ్ళు ఇచ్చేవాడు దార్లు మూసుకుపోయిన వాడికి దారి కల్పించే భగవంతుడు అన్నారు మరి మా పాలెట్ను వేకదా బాబు భగవంతుడి ఏంటి రచన ఏమైంది ఏమైందిరా ఎందుకు ఏడుస్తున్నావు నీ గురించి తెలియదే అంత ప్రతిమ అన్నా వినకొండ అమ్మ నాన్నల్ని దారుణంగా చంపేశారు అన్నయ్య వాడు ఎంత ప్రతిమ అన్నా వదలకు అన్నయ్య వదలకు వదలకు అన్నయ్య చాచిన రౌడి మంతి ఒకవైపు శివమెత్తిన సింగమల్ల అతనొక్కడు ఒకవైపు ఆ సూకుల చింత నిప్పు దుర్మార్గుల కుంతి స్థలమిక చూడడు కథనము అతనికి శిరస్సుల శిరస్సులను అసాధ్యుడు

వాడి స్టేట్ లో ఎక్కడ ఏమైనా చేయగలనేవో కానీ ఇక్కడ ఈ వైజాగ్ లో నా పర్మిషన్ లేకుండా ఏం పీకెళ్ళడది ఇంకోసారి నా వాళ్ళని ఏమైనా చెయ్యాలనుకుంటే వైజాగ్ వచ్చిన ఏ ఒక్కడు కూడా హైదరాబాద్ తిరిగి వెళ్ళడు వెళ్ళండి వీడికి ప్రాణాల మీద ఆశ లేదనుకుంటా పార్థుడి ఇదే పార్థుడు వచ్చి నిన్ను కొత్తగా ముందే ఇక్కడి నుంచి ఒరే అనగానే వాడు ఎవరో కారులోంచి దిగి టక్కు టిక్కు వచ్చి బ్రీఫ్ కేసు అందిస్తాడు అది తెరిచి నువ్వు రోజు బాంబు తీస్తావు అది చూసి మేమంతా అమ్మా బాంబు అని పారిపోవాలి ఆగిపోయానే నవ్వండి రా నవ్వండి ఇదెవరో తెలుసా పార్థుగాడి ప్రియురాలు ఇక్కడ దీనికి నిప్పంటిస్తే ఎక్కడున్నా పార్థుగాడికి మండుతుంది మీరు చావాలనుకుంటే ఏ పార్థో నేను పదంకలు లెక్కబెట్టే లోపు నువ్వు మగ్గాడివైతే నీ ప్రియురాల్ని కాపాడుకో లేదంటే ఈ మంటల్లో పడి మోడీ మత వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ సిట్ మగాడైతే రమ్మన్నాటగా ఇప్పుడు ఇప్పుడు తేలిపోవాలి అసలు మగాడ మగాడవడో నువ్వు నాకు ఇచ్చిన టైమే నేను ఇస్తున్నాను నేను పది లెక్క పెట్టే లోపు నీకు నన్ను చంపుకునే దమ్ముంటే చంపుకో అదే పది దాటిందంటే నా ధైర్యం గురించి నీకు కొత్తగా చెప్పక్కర్లేదనుకుంటా లక్ష అవన్నీ చేస్తూ కూర్చుంటామా అసలే హైకమాండ్ నుంచి ఫోను ఫోన్ ఆఫ్ చేయొచ్చు కదయ్యా ఏమైనా అంటే హోమ్ మినిస్టర్ పోలీసు మీద జులు చలాయిస్తున్నామని అంటారు ఏంటి నువ్వు చేస్తున్న పని వాడిలాంటి వాడు వాడి నీలాంటి వాడి సపోర్ట్ ఉన్నంత కాలం నా లాంటి వాడు ఇలాగే చేస్తుంటాడు చెయ్యి అలాగే చెయ్యి ఏం తప్పులేదు కానీ చట్టం అంటూ ఒకటి పన్ను చేసుకుపోతుంది ప్రకాశ్ అరెస్ట్ అయ్యో అవునయ్యా ఇన్నాళ్ళు నీ వెనకున్నందుకు ప్రతిపక్షం వాళ్ళు నన్ను ఏపుతున్నారు ఇదిగో నీకేమన్నా పిచ్చి పట్టిందా అన్నని అరెస్ట్ చేస్తావా నువ్వు కొంప తీసే పాటు గారికి ఏమన్నా భయపడ్డావా అరే జీవి నీకు ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువరా అరెస్ట్ చేయకపోతే ఈ పాటికి నీ అన్న వాడి చేతిలో మాడి మసి అయిపోయేవాడు తెలివిగా అరెస్ట్ చేయించా కాబట్టే నా గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు ఒకే ఒక్క ఫోన్ కాల్ తో ఆ ఏసీపీఏ కాదు వాడి బాబైనా ప్రకాష్ తో నా ముందుంటాడు ఇప్పుడు చూడు చేస్తా ఫోన్ ఏసీపీ ఏసీపీ ఇదు ఏసీపీ రేయ్ अरे ఏసీపీ ఏడ్రా బయటికి వెళ్ళారండి అసలు ఏమనుకుంటున్నాడురా వాడు నేను ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసి వాడు ఊరు మీదకి పోతాడా నా కాళ్ళ దగ్గరికి రావాల్సిన వాడు నన్నే ఈ స్టేషన్ కి రప్పించి అరే ఎంత పెద్ద తప్పు చేసాడురా రాయ్ నల్లమల అడవులకు పోస్టింగ్ చేస్తా తీరా తాణం సార్ ఏసీపీ గారు ఏసీపీ అవడరా వాని ఎప్పుడో తీసేసానో రేపటి నుంచి నువ్వే ఏసీపీ తీరా తీరా తాణం తీరా ప్రకాష్ నేను వచ్చేసా నీకేం భయం లేదు ఏంటి ఆ ఏసీపీ గురించి భయపడుతున్నావా ఆ ఏసీపీ కాదు పార్దు గార్డ్ వచ్చినా సరే నేను వచ్చేసా మనల్ని ఎవడు యూ సార్ హోమ్ మినిస్టర్ కాణి కోటేశ్వరరావు అదృశ్యం ఇన్నాళ్లు నగరంలో అరాచకాలు సృష్టిస్తూ నిన్ననే అరెస్టైన మాఫియా లీడర్ ప్రకాష్ ని విడుదల చేయమని కోరుతూ అతని అనుచరులే హోమ్ మినిస్టర్ ని కిడ్నాప్ చేశారని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి ఈ కేసుని ఏసీపీ వర్మ దర్యాప్తు చేస్తున్నాడు ఇప్పటిదాకా సిటీ అంతా నీ కోసం గాలించి వస్తున్నాను రా అరే నువ్వేంట్రా ఫోర్ ట్వంటీ గాళ్ళ ఇక్కడున్నాయంటే రావు రా లేవు వీడి మీద ప్రతి ఒక్క కేసుని సాక్షాధారాలతో సహా కోర్టులో సబ్మిట్ చేస్తున్నాను వీటిల్లో నైన్టీ పర్సెంట్ కేసుల్లో నీ హస్తం కూడా ఉందన్న విషయం నాకు తెలుసు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళేది అసెంబ్లీ కాదు డైరెక్ట్ గా అండమాన్ జైలుకే ఆరావాకు రాయ్ ప్రకాష్ నేను ఇక్కడ ఛార్జ్ తీసుకున్నప్పుడే చెప్పాను నిన్ను బొక్కలో వేయకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళానని ఇన్నాళ్ళు ఈ ఫైల్స్ కి పట్టాయి బూజులు